అమ్మ, తులారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
తులారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలంటే అది వృత్తికి సంబంధించిన విషయాలలో సాధారణంగా వృత్తి విషయాలలో మీకు ఎదుగుదల, అభివృద్ధి అనేది ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఆదాయ మార్గాలు కావచ్చు, నూతన విషయాలు ఏదైనా సరే అది అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా కుటుంబం అంటే మీ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మీ యొక్క మాటల వల్ల కానీ ఆ ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత ఇబ్బంది అనేది ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఏదన్నా కొత్త ప్రాజెక్ట్స్, కొత్త వ్యక్తుల్ని మీరు మీరు రిక్రూట్ చేసుకునేటప్పుడు కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార సంస్థల్లో పనిచేసే వ్యక్తులతో కానీ, లేకపోతే మీరు పనిచేస్తున్న కార్యాలయాల్లో కానీ వ్యక్తులతో మీరు మాట్లాడేటప్పుడు అంటే మైత్రి బంధాల విషయంలో కానీ లేకపోతే మీ మాటల వల్ల కానీ అపార్థాలకి అవకాశం ఉంటుంది. కనుక వీలైనంతవరకు వృత్తి చేసే ప్రదేశాలలో, వృత్తికి సంబంధించిన విషయాలలో, అలాగే భాగస్వామ్య వ్యవహారాలలో, కుటుంబ వ్యవహారాలలో కూడా తగిన విధంగా జాగ్రత్తగా చూస్తూ ఆచితూచి వ్యవహరించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వీళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం పెరుగుతుంది. అలాగే ఏదైనా పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఆల్రెడీ మీకున్న ఆల్రెడీ మీరు రాస్తున్న పరీక్షలు ఏదైనా ఉంటే డిపార్ట్మెంటల్ టెస్ట్లను, లేకపోతే వృత్తిలో ఉన్న పరీక్షలు ఏదైనా ఉన్నా వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టిని సారిస్తారు. అలాగే పోటీల మీద దృష్టి సారిస్తారు. రోగనిరోధక శక్తి విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. ఆర్థిక సంబంధమైన విషయాలలో చాలా కీలకమైన మార్పులకి అవకాశం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారి ఫలితాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే సంతాన సంబంధమైన విషయాలు కానీ, మీ ఆలోచనలు కానీ, అలాగే మీ యొక్క వ్యక్తిగత ఖర్చులు కానీ, ఇవన్నీ కూడా ఆకస్మికంగా కొంత అధికంగా ఉన్నట్టు కనబడినా కూడా మీరు పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. కానీ పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాలలో కొత్త వ్యక్తులతో సంఘర్షణ రాకుండా వీలైనంత వరకు మీరు జాగ్రత్త తీసుకోవాలంటే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వారితో ఏదైనా కొత్తది మొదలు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, నూతన పరిచయాలని మీరు ఏదైనా మీ కొరకు ఉపయోగించుకొని కొత్త విషయాల్లో ఏదైనా చేద్దాం అనుకుంటూ చేసే ప్రయత్నాల్లో కానీ బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఆర్థిక సంబంధమైన విషయాలు, పెట్టుబడులు మొదలైనవన్నీ కూడా సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.